దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి సోమవారం బైబిల్ స్టడీ వింటున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. ఇది నాన్న క్రీస్తు పరిపూర్ణ మానవత్వము. క్రీస్తు పరిపూర్ణ దేవుడు, పరిపూర్ణ మానవుడుగా మనము ఇంతవరకు చదువుకొని ఉన్నాం. ఆదిమ సంఘకాలంలో కొందరు క్రీస్తు పరిపూర్ణ మానవుడు కాదని వాదించారు. దేవుడు స్వచ్ఛమైన ఆత్మయని, ఆత్మ మంచిదనియు, పదార్థం కేవలం చెడ్డదని చెప్పారు. మంచి ఆత్మ చెడ్డ పదార్థాలతో అనుసంధానం చేయబడలేదని చెప్పేవారు. ఆత్మ అయిన దేవుడు శరీరాన్ని దాల్చుట అసంభవాన్ని వారు చెప్పేవారు. అపోస్తుడైన యోహాను బ్రతికి ఉన్న కాలంలోనే కొందరు యేసు మానవత్వాన్ని నమ్మలేదు. మొదటి యోహాను 4వ అధ్యాయము 1 నుండి 3వ వచనం వరకు, 2 యోహాను 7వ వచనము. ఇది చాలా తీవ్రమైనది. నేటి పరిస్థితి మరొక రకం. యేసు దైవత్వాన్ని నమ్మరు, మానవత్వాన్ని మాత్రమే నమ్ముతారు. అయితే కొందరు ఆయన పరిపూర్ణ మానవత్వాన్ని నమ్మరు. యేసుక్రీస్తు నిజమైన మనిషి కాకపోతే సిలువలో ఆయన మరణం ఒక భ్రమ, మాయ. మనుషుల కొరకు చనిపోవాలంటే ఆయన నిజమైన మనిషి కావాలి. ఒకటి, క్రీస్తుకు మానవ తల్లి ఉంటుంది. మత్తయి 1:18, 2:10 వచనము, 11వ వచనంలో, మత్తయి సువార్త 12వ అధ్యాయం 47వ వచనం, మత్తయి 1:16, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. రెండోదిగా క్రీస్తుకు సాధారణ ఎదుగుదల ఉంటుంది. లూకా 2వ అధ్యాయం 40 వచనం, 46 వచనం, 52 వచనం. మూడోదిగా క్రీస్తుకు శరీరం ఉంటుంది. ఆయన జన్మించాడు. లూకా 2:7. ఎదుగుచూ బలం పొందాడు. లూకా సువార్త 2:40. అలసిపోయాడు. యోహాను 4:6. దప్పిగొన్నాడు. యోహాను 19:28. ఆకలిగొన్నాడు. మత్తయి 4:2. చనిపోయాడు. లూకా 23:46. పునరుత్థానం పిదప తన శరీరాన్ని చూపించాడు. లూకా 24వ అధ్యాయం 39వ వచనం, 42, 43. యోహాను 20:17, 20 27వ వచనం, 21వ అధ్యాయం 9 నుండి 13. శరీరంలో ఆరోహణమై వెళ్ళిపోయాడు. అపోస్తులు 1:9లో. ఇవన్నీ ఒక మానవునికి ఏ విధంగా శరీరం ఉంటుందో అదేవిధంగా యేసు ప్రభు కూడా ఓ మానవుడిలాగానే, అంటే యేసుక్రీస్తు పరిపూర్ణ మానవుడిగా ఈ వచనాలన్నీ తెలియజేస్తుంది. క్రీస్తుకు మానవ మనసు ఉంటుంది. లూకా 5:52. యేసు జ్ఞానంతో ఎదుగుచుండెను. ఇతర పిల్లల వలె ఆయన అన్నీ నేర్చుకున్నాడు, విధేయతతో సహా. హెబ్రీ 5:8, మార్కు 13వ అధ్యాయము 32వ వచనం. మానవ ఆత్మ మరియు భావోద్రేకాలు ఆయనకుండేవి. ఒకటోది ఆత్మ. యోహాను 12వ అధ్యాయం 27వ వచనం, నా ప్రాణము కలవరపడుచున్నది. రెండోదిగా యోహాను 13వ అధ్యాయము 21వ వచనం, యేసు ఆత్మలో కలవరపడి. మత్తయి సువార్త 26:38, నా ప్రాణం బహు దుఃఖంలో మునిగి ఉన్నదని మానవ ఆత్మ గురించి తెలియచేయబడింది. అదేవిధంగా భావోద్రేకాలు ఒకటి ఆశ్చర్యం, మత్తయి 8:10, మార్కు సువార్త 6 అధ్యాయము 5వ వచనం. రెండోదిగా కన్నీరు విడిచిన బాధలు, యోహాను 11:35. మూడోదిగా మహారోదనతోనూ కన్నీళ్లతోనూ, హెబ్రీ 5:7. 4 కనికరము, మత్తయి 9వ అధ్యాయము 36, 37 వచనం. ఆరోదిగా ఇతరులు ఆయనకు మానవ పేర్లు పెట్టారు. ఒకటి మనుష్య కుమారుడు, లూకా 19:10. ఇది 80 కంటే ఎక్కువ సార్లు బైబిల్లో వ్రాయబడింది. రెండు యేసు, మత్తయి సువార్త 1:21. నజరేయుడగు యేసు, అపోస్తులు 2:22. క్రీస్తు యేసు నరుడు, మొదటి తిమోతి 2వ అధ్యాయము 5వ వచనం, అపోస్తుల కార్యము 17:31. దావీదు కుమారుడు, మార్కు సువార్త 10:48, మత్తయి 1:1లో. ఏడోదిగా యేసుక్రీస్తు మానవత్వము. ఒకటి మన కొరకు చనిపోయింది. మానవ జాతికి అతీతుడు కాదు. ఆయన మనలో ఒకడై మన తరపున నిజబలి అర్పించాడు. రెండోదిగా యేసు మనలను కనికరించి మన కొరకు విజ్ఞాపన చేయగలడు. హెబ్రీ 4:16. మూడోది యేసు మనకు పరిపూర్ణ మానవత్వాన్ని గురించి చెప్పడం మాత్రమే కాక చూపించాడు.
నాలుగోదిగా చూసినట్లయితే యేసుక్రీస్తు మనకు మాదిరి. మానవుడిగా ఆయన మంచిగా జీవించి చూపించాడు. 5, మానవ స్వభావం మంచిది. 6, దేవుడు పూర్తిగా సర్వోన్నతుడు మాత్రమే కాక సమీపస్థుడు.